మన దగ్గర ఇప్పుడు వరుసగా శ్రీకాంత్, జానీ మాస్టరు, శ్యామల, హేమ వీళ్ళందరూ ఏంటంటే మేము బెంగళూరు రేవ్ పార్టీకి పోలేదు, మాకు రేవ్ పార్టీకి సంబంధం లేదు, మేము ఎక్కడో ఉన్నాము, వాళ్ళు ఎక్కడో ఉన్న వాళ్ళని కూడా దానిలో కలుపుతున్నారు అని ఒక పెద్ద డిబేట్ జరుగుతుంది. విచిత్రమైన విషయం ఏంటంటే ఇదే బెంగళూరు పోలీసులు వీళ్ళు విడుదల చేసిన వీడియోల ప్రకారం చూస్తే ఫస్ట్ నిందితులు వాళ్ళే అవుతారు. ఎందుకంటే వీళ్ళందరూ ఇక్కడ రకరకాల వేదికల మీద రకరకాల ప్రాంతాల్లో ఉండి సెల్ఫీ వీడియోలు దిగుతుంటే దాని మీద మరీ హేమ అయితే ఒకంత ఓవరాక్షన్ ఎక్కువ, నేను దమ్ బిర్యానీ చేస్తున్నా చూడండి అని. ఇంతకీ హేమ బెంగళూరు రేవ్ పార్టీలో ఉందా లేదా, ఆ పార్టీ ఉందా లేదా, అసలు ఓవరాల్గా ఇప్పుడు అప్డేట్ ఏంది అని చూస్తే హేమాట మొత్తం వంద మంది బ్లడ్ శాంపిల్స్ తీసుకొని వాళ్ళు దానిలో మత్తు పదార్థాలు ఏమన్నా తీసుకున్నారా లేదా అనే ఒకానొక కోణంలో నార్కోటిక్ ఈ అనాలిసిస్ చేస్తే వంద మందిలో అరవై మంది మగాళ్ళు, ఇరవై ఆరు మంది లేడీసు. వాళ్ళలో కృష్ణవేణి అనే ఒక మహిళది పాజిటివ్గా శాంపిల్ వచ్చిందంట. Who is that Krishnaveni? నువ్వు స్టోరీని ఎక్కడ స్టార్ట్ చేసావు, ఎక్కడ దీన్ని ఎండ్ చేసి ఎక్కడ ఏం చెప్పాలనుకుంటున్నావు అని ఒకనొక క్వశ్చన్ డౌట్ మీకు రావచ్చు. కానీ విచిత్రమైన విషయం ఏంటంటే హేమ కృష్ణవేణి అనే పేరు మీద వెళ్ళిందంట లోపలికి. దీన్ని బట్టి మీరు హేమ ఆమె ఊపిరి తీసుకో తెలుగు మీడియా అని సవాళ్ళు ఇసరడం, దాని మీదట నేను ఇదిగోండి ఈ బిర్యానీ వండుతున్నా, ఆ బిర్యానీ వండుతున్నా, దీనికి అసలు బిర్యానీ పేరు మార్చేసి హేమయాని అని ఏమన్నా పేరు పెట్టండి అనే కోణంలో లెక్చర్లు ఇచ్చి జనాన్ని ఊదరగొట్టిన హేమ, అసలు డే వన్ నుంచి హైడ్రామాకు తెరలేపిన హేమ ఇదే బెంగళూరులో పట్టుబడితే ఇదే బెంగళూరులో ఆ రిసార్టు బ్యాక్గ్రౌండ్లో వీడియో ఇచ్చేసిన ఎక్కడన్నా చూడండి ఇది హైదరాబాద్లో ఉందని చెప్పి నమ్మబలకాల్సిన అవసరం ఏముంది? నీకు అంత భయాందోళన ఉంటే పేరెందుకు మార్చుకోవాలి? అంత భయం ఉంటే అసలు ఫస్ట్ ఎందుకు ఇలాంటి సెల్ఫీ వీడియోలు దింప దింపాలి? మీడియాకి ఎందుకు చిక్కాలి? మీడియా మీడియాకి ఏమన్నా పిచ్చా ఇట్లాగా అయినది కానిది పులిహోర కలపడానికి? ఇప్పుడు మీడియా ఎందుకు నమ్మాలి? ఇన్ఫ్యాక్ట్ మాట్లాడుకుందాం. మీడియా ఎందుకు నమ్మాలంటే the point number one, Bengaluru పోలీసులు అక్కడ ఉన్నారు. పాయింట్ నెంబర్ టూ, ఒక పోలీసు అధికారి రైడ్ చేసినప్పుడు ఆ రైడ్ చేసిన దాన్ని రిపోర్ట్ చేయాల్సిన బాధ్యత మీడియాకు ఉంటుంది. పోలీసులు ఆ విధంగా రిపోర్ట్ చేస్తున్నప్పుడు ఇందులో ఫలానా ఫలానా వాళ్ళు ఉన్నారండి అని చెప్పినప్పుడు వాళ్ళందరి యొక్క ప్రస్తావన మీడియా చేయాలి. సరే, ఇప్పుడు మీడియా కూడా కొద్దిగా ఓవర్ అంటే ఇంట్రెస్ట్ చూపించడము అనేది జరుగుద్ది. టీవీ నైన్ అయితే హేమ చెప్పిన నెంబర్ వన్ అబద్ధం, నెంబర్ టూ అబద్ధం, నెంబర్ త్రీ అబద్ధం, నెంబర్ ఫోర్ అబద్ధం అని గుద్ది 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 చెప్పింది. ఎందుకు చెప్పింది? ఆమె అక్కడ బ్రేక్ చేయాలని ప్రయత్నం చేసింది కాబట్టి చెప్పింది. హేమ యాక్టివిటీసు, ఆమె చేసే తెర మీద చేసే నటన కన్నా తెర బయట చేసే నటన చాలా ఎక్కువ ఉంటుంది. అందుకని ఆమె ఒక సాఫ్ట్ అదేదో పంచ్ బ్యాగ్ అయింది. మామూలుగా అయితే జానీ మాస్టర్ ఉన్నాడు, అతను జనసేనకు ప్రచారం చేసాడు కాబట్టి అతనికి రాజకీయంగా ఓ థ్రెట్ ఉంటుంది. శ్యామల ఉంది, ఆమె వైసీపీకి ప్రచారం చేసింది కాబట్టి రాజకీయంగా ఆమె మీద బురద జల్లడానికి కొన్ని శక్తులు కాసుకొని ఉంటాయన్నమాట హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఫ్యాక్ట్. ఈ రోజున శ్రీకాంత్ ఉన్నాడు, మెగా ఫ్యామిలీతో రాసుకు పూసుకు తిరుగుతాడు కాబట్టి అతనికి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఇండైరెక్ట్గా ఓ బురద జల్లే అవకాశం ఉంటుంది. హేమ ఏ పార్టీతో ఉండదు, ఉంటుందని ఇప్పటివరకు నేను చూడలా. ఆమె ఈ మా ఎలక్షన్లు వాటిలో వీటిలో కొద్దిగా యాక్టివ్గా ఉండే వా మాట వాస్తవం. వాటిల్లో కొద్దిగా ఆమె ఎక్కువ తరచూ వార్తల్లోకి రావడం వాస్తవం. ఆమె క్యారెక్టర్లు బయట జనానికి ఆ డైలాగులు గుర్తున్నాయో లేదో తెలియదు కానీ అసలు ఆమె మీడియా ముందు చేసిన కామెంట్స్ చాలామంది గుర్తు. ఆ క్రమంలో ఆమె టార్గెట్ అవుతుంది. ఆ ఫేస్ కట్టు మాటకు వస్తే ఐడెంటిఫై అవుతుంది, మాటకు వస్తే అక్కడ కొద్దిగా పంచ్ బ్యాగ్ లాగా తయారవుతుంది. ఆ క్రమంలో ఆమె ఓవర్గా బయట జనాల్లో ఇంతకు వచ్చి నేను ఛాలెంజ్ చేస్తున్నా, నేను నీతి పరురాలని, నిజాయితీ పరురాలని, ఇదిగోండి సాక్ష్యాలు అని చూపించుకుంటుంటే ఏమవుతుందంటే దో ఇలాంటివి బయటపడ్డప్పుడు చాలామంది ఫిల్మ్ జర్నలిస్టులు వెంటనే బయట పెట్టారు దీన్ని. హేమే కానీ ఆమె కృష్ణవేణిగా బుక్ అయ్యి అడ్డంగా బుక్ అయ్యి ఈరోజు పోలీసులు చిక్కింది. మా అందరికీ ఏం పిచ్చి కాదు ఆమె గురించి రాయడానికి, మాకేం కర్మ అని చాలామంది వాపోతూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. వాటిని చూసి హేమ గారు ఫస్ట్ ఏంటంటే ఈ హైడ్రామాకి తెరలేపకండి, మీకు ఏదన్నా వీలుంటే తెర మీద బ్రహ్మాండమైన ప్రజెంటేషన్ చేయండి, తెర బయట కాదు అని చాలామంది అభిమానులు చెబుతూ కామెంట్లు చేస్తుంటే వాటిని చూసి నేను ఇలా చెప్పాల్సి వస్తుంది. హేమ గారు నిజంగా కానీ దానిలో లేకపోతే ఎవరైనా సరే, హేమ కావచ్చు, శ్రీకాంత్ కావచ్చు, జానీ మాస్టర్ కావచ్చు, శ్యామల కావచ్చు, ఇంకా ఎవరైనా కావచ్చు, ఆ వంద మంది శాంపిల్స్లో భాగస్వామ్యం ఉన్న ఉన్నారన్న పేరున్న వాళ్ళు కానీ ఇట్లా టాలీవుడ్ నుంచి వినిపిస్తున్న ఈ పేర్లలో ఉన్న ఎవరైనా సరే వాళ్ళని టార్గెట్ చేయాల్సిన అవసరం ఏ మీడియా హౌస్కి ఉండదు, అవసరం లేదు. వార్త అనేది ఉన్నది చెప్పడానికి, అంతేగాని లేనిది కల్పించి చెప్పడానికి కాదు. దాని విషయంలో హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ వైపే ఉండడానికి తెలుగు ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, తెలుగు సోషల్ మీడియా సమాజం కానీ కట్టుబడి ఉండాలని, కృషి చేయాలని Sasi TV ప్రారంభోత్సవ సందర్భంగా నేను ఈ వీడియో చేసి విడుదల చేస్తున్నా. దయచేసి మా అందరినీ రుజుమార్గంలో ఉండేలా చేసేది మీరే. ఈ విషయంలో మాకు మీరే కోఆపరేట్ చేయాలనేది మా ఆలోచన.